Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో కొన్ని కోర్సెస్ పైన ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా TSPSC గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి ఇక్కడ తెలుగు మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది త్రీ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. వీటికి సంబంధించినటువంటి ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. అదేవిధంగా లాస్ట్ ట్వెల్వ్ మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేవి ఇప్పుడు జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే సో ఇక్కడ ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. వాటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే వాటిని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి డ్రగ్ ఇన్స్పెక్టర్లుగా పద్దెనిమిది మంది ఎంపిక అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. TSPSC ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ అని చెప్పేసి ఇక్కడ మనకు TSPSC నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో TSPSCకి సంబంధించిన ఉద్యోగ ఫలితాలు కావచ్చు, అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్టును TSPSC రిలీజ్ చేసింది. సో ఈ మేరకు పద్దెనిమిది మందిని ఎంపిక చేస్తూ ప్రొవిజనల్ లిస్టును వెబ్సైట్లో పెట్టిందంటే ఇక్కడ చూడవచ్చు. సో మల్టీ జోన్ వన్లో ఐదుగురు, మల్టీ జోన్ టూలో పదమూడు మందిని సెలెక్ట్ చేశామని ఎంపికైనటువంటి వారి యొక్క హాల్ టికెట్లను ప్రకటించింది. కాగా గత ఏడాది మే పంతొమ్మిదిన మనకు ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయగా ఇటీవలే దానికి సంబంధించినటువంటి జీఆర్ఎల్ కూడా TSPSC రిలీజ్ చేసింది. ఈ నెల ఇరవైన సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించిన TSPSC శుక్రవారం ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి మీకు వెబ్సైట్లో స్టార్టింగ్లోనే ఈ ప్రొవిజనల్ లిస్ట్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ అయితే ఉంటుంది. సో దీన్ని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే పోస్టుల భర్తీ తర్వాతే మార్కుల జాబితా అంటే ఇక్కడ మనం ట్రిప్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గురుకులాలో ఉన్నటువంటి అన్ని పోస్టుల భర్తీ తర్వాతే ఆయా కేటగిరీల వారీగా కట్ ఆఫ్ మార్కుల జాబితాను ప్రకటిస్తామని చెప్పేసి ట్రిప్ అధికారులు స్పష్టం చేశారంటే ఇక్కడ చూడవచ్చు. చాలామంది అభ్యర్థులకు సంబంధించి అయితే అడుగుతున్నారు, ఎవరైతే మార్క్స్ ఎక్కువ ఎక్కువ వచ్చి కూడా వాళ్ళకు జాబ్ రానటువంటి అభ్యర్థులు ఉంటారో సో కట్ ఆఫ్ ఎక్కడ కట్ ఆఫ్ అయిందని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి గురుకుల బోర్డు ఇక్కడ స్పందించినట్టయితే చూడవచ్చు. సో దీనిపై అభ్యర్థుల ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదని పేర్కొన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో తొమ్మిది కేటగిరీలో మొత్తం తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీ ప్రక్రియను ట్రిప్ ఇటీవల చేపట్టింది. ఇప్పటి వరకు ట్రిప్ భర్తీ చేసినటువంటి పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థుల యొక్క మెరిట్ జాబితాలు మాత్రమే ప్రకటించింది. అయితే రాత పరీక్ష, డెమో తదితర మార్కులు మాత్రం అభ్యర్థుల యొక్క వ్యక్తిగత లాగిన్ ఐడిలో పొందుపరిచింది. కానీ వాటిని ఎక్కడ బహిర్గతం చేయలేదు. S C, S T, B C, minority, P W D, మహిళల తదితర కేటగిరీల వారీగా కట్ ఆఫ్ మార్కుల జాబితాను కూడా ట్రిప్ విడుదల చేయలేదు. సో ఈ నేపథ్యంలో గురుకుల అభ్యర్థులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారంటే ఇక్కడైతే చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనకు ట్రిప్ అయితే స్పందించడం జరిగింది. సో కట్ ఆఫ్ మార్కుల జాబితాను ప్రకటించక ముందే భర్తీని ఎలా చేపడతారని ప్రశ్నిస్తున్నారు. అయితే ఇదే విషయంపై నమస్తే తెలంగాణ ట్రిబ్ అధికారులను సంప్రదించింది. అయితే అన్ని పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తయిన తర్వాత సో కేటగిరీల వారీగా కట్ ఆఫ్ మార్కుల జాబితాను ప్రకటిస్తామని అధికారులు వెల్లడించారు. సో ఆ విషయాన్ని నోటిఫికేషన్లో పొందుపరిచామని తెలిపినట్లు ఇక్కడ మనకు గురుకులాకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ కూడా గురుకులాకు సంబంధించి అయితే రావడం జరిగింది. గురుకుల పోస్టులు బ్యాక్లాగ్లు పెట్టద్దు అంటే ఇక్కడ మనం చూడవచ్చు ఆర్ కృష్ణయ్య డిమాండ్. సో గురుకుల పాఠశాల టీచర్ పోస్టుల భర్తీలో ఆప్షన్ పద్ధతిని పాటించి విద్యార్థులు నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. కొందరు అధికారులు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఆయన మండిపడ్డారు. సో నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్ ఆధ్వర్యంలో శుక్రవారం టీచర్ పోస్టుల భర్తీలో ఆప్షన్ పద్ధతిని పాటించాలని కోరుతూ యూనివర్సిటీ విద్యార్థులు విద్యానగర్లో ఆర్ కృష్ణయ్యతో కలిసి భారీ ర్యాలీ తీసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో బ్యాక్లాగ్ పోస్ట్ అయితే ఉంచొద్దు హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే ఎవరైతే మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళ తర్వాత ఉండేటువంటి అభ్యర్థులకు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ మనకు వీళ్ళు ఫైట్ చేస్తున్నట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ వన్ దరఖాస్తులు షురు అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ శుక్రవారం మొదలైంది. వచ్చే నెల పద్నాలుగు వరకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. సో గతంలో జారీ చేసినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేసి ప్రభుత్వం ఇటీవల మనకు మళ్ళీ నోటిఫికేషన్ అయితే ఇచ్చినటువంటి విషయం తెలిసిందే. సో గత నోటిఫికేషన్ సమయంలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు చేసుకోవాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ నేను నేను వీడియో కూడా చేశాను. సో కంప్లీట్ ప్రాసెస్ మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు ఆ వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి. త్వరగా అప్లై చేసుకోండి, చివరి వరకు అయితే చూడకండి, ఎందుకంటే లాస్ట్లో వెబ్సైట్ బిజీ ఉండడం ఇటువంటి కారణాలు అయితే ఉంటాయి కనుక. సో ముందుగా మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ అనేది మీకు కింద నేను కింద ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో ప్రతి ఒక్కరు చూసి దాంట్లో నేను స్టెప్ బై స్టెప్ ఏ విధంగా అప్లై చేయాలి, మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తారో, ఎటువంటి మిస్టేక్ చేయకూడదని క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా ఆ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్స్ నేను పిక్ చేసి వాటికి సంబంధించి నేను మరొక వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్లో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. TSPSC కి అభ్యర్థుల యొక్క వినతి అంటే ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ వన్ మెయిన్స్లో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలని TSPSC చైర్మన్ మహేందర్ రెడ్డిని అభ్యర్థులు కోరారు. శుక్రవారం కమిషన్ ఆఫీస్లో ఆయన్ని పలువురు అభ్యర్థులు కలిసి గ్రూప్ వన్ మెయిన్స్లో ఇంగ్లీష్ మాత్రమే క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టారని, గ్రామీణ ప్రాంత అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని తెలుగును కూడా క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. దీనిపై ఆయన స్పందిస్తూ సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తామని, త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు అభ్యర్థులు తెలిపారు. అనంతరం కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షిని కూడా అభ్యర్థులు కలిసి విజ్ఞప్తి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో తెలుగు కూడా క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలని చెప్పేసి చాలామంది విద్యార్థులు అయితే ఫైట్ చేస్తున్నారు. సో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలనుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పదకొండు వేల పోస్టులతో డిఎస్సి అంటూ మరొకసారి ఇక్కడ మనం డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే లోక్సభ ఎన్నికలలోపే టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం కసరత్తు, పదోన్నతుల తర్వాతే మొత్తం ఖాళీల భర్తీ, ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదానికి ఫైల్, అనుమతి లభిస్తే త్వరలో నోటిఫికేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు లోక్సభ ఎన్నికలలోపే వీలైనంత త్వరగా డిఎస్సి నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. డిఎస్సి ద్వారా మొత్తం పదకొండు వేల టీచర్ పోస్టులు భర్తీ ఉండవచ్చని అధికార వర్గాలు సూచనాప్రాయంగా చెప్తున్నాయి. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు రోజుల క్రితం కలి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రెండు రోజుల క్రితం కలిసినట్టు కలిసినటువంటి అధికారులు టీచర్ పోస్టుల ఖాళీలు కావచ్చు, వాటి యొక్క భర్తీ విధానం, న్యాయపరమైనటువంటి చిక్కులు గురించి వివరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో పదోన్నతుల ద్వారా భర్తీ చేసే ఖాళీలు విడిచిపెట్టి మిగతా వాటిని డిఎస్సిలో చేర్చాలని ఈ భేటీలో సీఎం నిర్ణయించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అయితే వీటికి సంబంధించి ఆర్థిక శాఖ నుంచి అనుమతి వచ్చినట్లయితే వెంటనే వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏ క్షణమైనటువంటి ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ అధికార వర్గాల యొక్క సమాచారం అంటూ మనం ఇక్కడ చూడవచ్చు. కానీ నెక్స్ట్ మరి ఖాళీలు ఎన్ని, భర్తీ చేసేవి ఎన్ని అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో ప్రభుత్వ స్కూళ్ళలో మనకు డిఈఓలు కావచ్చు, డిప్యూటీ డిఈఓలు సహా మొత్తం టీచర్ పోస్టులు ఇరవై ఒక్క వెయ్యి వరకైతే ఖాళీగా ఉన్నాయంట. సో వాటిలో స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పించడం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు హెచ్ఎం పోస్టులను, ప్రమోషన్ల ద్వారా రెండు వేల నలభై మూడు ప్రాథమిక పాఠశాల హెచ్ఎం పోస్టులను భర్తీ చేయాల్సి అయితే ఉంది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల రెండు వందల వరకు ఖాళీగా ఉండగా వాటిలో డెబ్బై శాతం ప్రమోషన్ల ద్వారా మిగతాయి ముప్పై శాతం అనేటువంటివి నేరుగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో అయితే భర్తీ చేస్తారంటే ఇక్కడ మనకు వాటికి సంబంధించి ఇచ్చారు. ఎటువంటి లోపాలు లేకుండా చూడాలంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటి ఒక అప్డేట్ చూడవచ్చు. త్వరలో కోర్టు తీర్పు అమలు చేసేటువంటి యోచనలో సర్కార్ అంట. సో కొలిక్కి వచ్చినటువంటి కసరత్తు ఫలించనున్నటువంటి పదిహేను ఏళ్ల నిరీక్షణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు త్వరలో ఉద్యోగాలు ఇచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఈ అంశంపై పాఠశాల విద్యాశాఖ ఇచ్చినటువంటి నివేదికపై ప్రభుత్వం పచ్చజెండా ఊపితే పన్నెండు వందల మందికి ఉద్యోగాలు ఉద్యోగాలు లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే అయితే ఇవి ఇక్కడ మనకు రెగ్యులర్గా ఇస్తారా లేక మినిమం టైం స్కేల్ వర్తింపజేసి కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ ఉద్యోగాలను ఇస్తారా అన్నది స్పష్టత రావాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇది తేలిన తర్వాతనే మనకు డిఎస్సి నోటిఫికేషన్పై స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. కోర్టు తీర్పుతో ముందడుగు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో కోర్టు తీర్పును బేస్ చేసుకొని రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకు కొన్ని అప్రెంటిషిప్స్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ముఖ్యంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మూడు వేల అప్రెంటిషిప్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది Mumbai Central Bank of India human capital management నుంచి అయితే రిలీజ్ అయింది. దీనిలో మనకు ఆంధ్రప్రదేశ్లో ఖాళీలు ఉన్నాయి, తెలంగాణ రీజియన్లో కూడా ఖాళీలు ఉన్నాయి. తెలంగాణలో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు తొంభై, హైదరాబాద్లో యాభై ఎనిమిది, వరంగల్లో ముప్పై ఎనిమిది అయితే ఉన్నాయి. ఒక సంవత్సరం ఈ శిక్షణ కాలం అయితే ఉంటుంది. గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుంచి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. వయోపరిమితి ఇక్కడ వాటికి సంబంధించిన డేట్స్ ఇచ్చారు, మీరు ఒకసారి చూడండి. స్టైఫండ్ వచ్చేసి మీకు ఇక్కడ పదిహేను వేల రూపాయలు ఉంటుందంట.
సో అదే పట్టణ శాఖల రూ అయితే మనకు మనకి సిటీస్లో అయితే పదిహేను వేలు ఉంటుందంట. సో దాంతోపాటు ఇక్కడ మెట్రో శాఖకు పదిహేను వేలు, ఇట్లా మనకు డివైడ్ చేయడం జరిగిందనమాట, ఒక్కొక్క శాఖ ఎట్లా ఉంటుందని. సో ఎంపిక ప్రక్రియ అనేటువంటి ఆన్లైన్లో రాత పరీక్ష, ఇంటర్వ్యూ, మెడికల్ ఫిట్నెస్, మనకి ఏది సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారా వీటి యొక్క ఎంపిక ప్రక్రియ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మీరు పూర్తి వివరాల కోసం ఒకసారి ఈ వెబ్సైట్కి వెళ్ళి చూడండి. ఇక్కడ మీకు వెబ్సైట్ లింక్ అయితే ఉంది, ఒకసారి వెబ్సైట్ యాజ్ it ఈస్గా టైప్ చేసి చూడండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్ అథారిటీలో కూడా నాలుగు వందల తొంభై జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో వీటికి సంబంధించి మనకు న్యూఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇక్కడ బీఈ బీటెక్ చేసినటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించి ఏప్రిల్ సెకండ్ అనేది లాస్ట్ డేట్ ఉంది. ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు కనుక ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇంకా అవే కాకుండా మరొక అప్రెంటిషిప్ నోటిఫికేషన్ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. సౌత్ ఈస్టర్న్ కోల్ఫీల్డ్లో పద్నాలుగు వందల ఇరవై ఐదు ఖాళీలకు సంబంధించినటువంటి అప్రెంటిషిప్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో వీటికి సంబంధించి graduate engineering, mining, electrical, mechanical, civil, electronics and communication engineering చేసిన వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. సంబంధిత ఇంజనీరింగ్ విభాగంలో డిప్లొమా డిగ్రీ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఎంపిక విధానం విద్యా అర్హతలో సాధించినటువంటి మార్కుల ఆధారంగా అయితే ఉంటుందంట. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఏడు ఉంది. సో వెబ్సైట్ ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు ఎలిజిబిలిటీస్ ఉంటే వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మనకి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి Indian Institute of Millet Research నుంచి తాత్కాలిక ప్రాతిపదికన ప్రాజెక్టు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. మొత్తం ముప్పై ఒక్క పోస్టులు అయితే ఉన్నాయి. దీనిలో మీకు సీనియర్ రీసెర్చ్ ఫెలో కావచ్చు, young professional fellow and young professional type one అని చెప్పేసి ఇట్లా వివిధ విభాగాల్లో మనకి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి degree, P G, P H D, NET NET ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో మెయిల్ ద్వారా వీటికి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు మార్చ్ ఫిఫ్త్ అనేది లాస్ట్ డేట్ ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వెబ్సైట్కి వెళ్ళి చూసి వీటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు మంచిర్యాలలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో కొన్ని కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో వన్ ఇయర్ పాటు వీటికి సంబంధించినటువంటి ఈ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన ఈ ఉద్యోగాల భర్తీ అయితే ఉంటుందంటే ఇక్కడ ఉన్నటువంటి వాటిలో వేకెన్సీ అయితే ఉన్నాయి. ఒకసారి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఆయా జిల్లా ఆ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోండి. సో ఈ నెల ఇరవై నాలుగు వరకు అయితే ఇరవై నాలుగు నుంచి దీనికి సంబంధించి మీకు ఇరవై నాలుగు రోజు వీటికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు కంప్లీట్ డీటెయిల్స్ కోసం వెబ్సైట్కి వెళ్ళి చూడండి. సో ఇక్కడ వీటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మెడికల్ కాలేజీలో వెయ్యి పోస్టులు అంటూ చూడవచ్చు. అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్ల నియమానికి రెండు రోజుల్లో నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్లకు అతి త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పనుంది. మెడికల్ కాలేజీలో వెయ్యి పోస్టుల భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తుంది. సో ప్రొఫెసర్ కావచ్చు, అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్, ఇంకా అసోసియేట్ ప్రొఫెసర్ల భర్తీకి ఒకటి రెండు రోజుల్లోనే నోటిఫికేషన్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ గట్టెక్కిద్దామంటే ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ అయితే మనకు రావడం జరిగింది వెలుగు సక్సెస్లో. మనకు రీసెంట్గా ఐదు వందల అరవై మూడు పోస్టులతోటి TSPSC నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలంటే ఇక్కడ మనకు నమస్తే సారీ వెలుగు సక్సెస్లో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే వీటికి సంబంధించి అప్లికేషన్ విధానం కావచ్చు, అర్హత అండ్ ఏ సబ్జెక్టులు వదలొద్దంటూ, అండ్ వీటికి సంబంధించినటువంటి ప్యాటర్న్ ఏ విధంగా ఉండాలి, వేటికి వేటికి సంబంధించి మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను గ్రూప్ వన్కి ప్రిలిమ్స్కి సంబంధించి ఒక వీడియో చేస్తాను. గత టూ టైమ్స్ నిర్వహించినటువంటి పేపర్లను నేను అనాలిసిస్ చేస్తూ ఒక వీడియో చేస్తాను. అది రెడీ అవుతుంది. With in one or two డేస్లో మీకు కంప్లీట్ డీటెయిల్స్ తోటి మనకు గత పేపర్లో ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, ఇప్పుడు వేటి మీద ఫోకస్ చేస్తే మంచి రిజల్ట్స్ రావచ్చు అనే ఉద్దేశంతో నేను ఒక వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మీకు ఆ వీడియో కావాలనుకున్నవారు ఖచ్చితంగా లైక్ చేయండి, కింద ఎస్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా మనకు సింగరేణిలో కూడా నాలుగు వందల ఎనభై ఐదు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి ఆర్టికల్ ఒకటి ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు టీఆర్టీ రెండు వేల ఇరవై మూడు గణితానికి సంబంధించిన బిట్ బ్యాంక్ కూడా ఉంది. సో వీటన్నిటి నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో దాంట్లో మీరు జాయిన్ కండి. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఆ లింక్ అనేది కింద మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో ఒకటే వీడియోలో మీకు education updates and current affairs అనేవి రెండు కలిపి అయితే అందిస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు. నేను ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అయితే అందించడం జరుగుతుంది. అది విద్యా ఉద్యోగ సమాచారం కావచ్చు, క్లాసెస్కి సంబంధించి కూడా మనం చాలా క్లాసెస్ చేస్తాం. గత త్రీ ఇయర్స్ నుంచి మనం ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే చేస్తున్నాం. వెయ్యికి పైగా ఎపిసోడ్ చేయడం జరిగింది. సో కంపల్సరీ మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ఖచ్చితంగా లైక్ చేసి మీ ఈ వీడియోనైతే మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. చందమామపై తొలి ప్రైవేట్ ల్యాండర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చరిత్ర సృష్టించినటువంటి అమెరికా కంపెనీ ఇంట్యూటివ్ మిషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనకు రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు పంతో ఇక్కడ ఎప్పుడో నైన్టీన్ సెవెంటీ టూలో అపోలో సెవెంటీన్ మిషన్లో భాగంగా అమెరికాకు చెందినటువంటి వ్యోమనౌక చంద్రుడిపై దిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు అంటే యాభై రెండు సంవత్సరాల తర్వాత మనకు అమెరికా స్పేస్ క్రాఫ్ట్ ఒకటి చందమామను ముద్దాడిందంటే ఇక్కడ చూడవచ్చు. అయితే అది నాసా వ్యోమనౌక కాదు. సో ఇంట్యూటివ్ మిషన్ అనేటువంటి ప్రైవేట్ సంస్థ పంపినటువంటి నౌక అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో చందమామపై విజయవంతంగా వ్యోమనౌకను ల్యాండ్ చేసినటువంటి తొలి ప్రైవేట్ అంతరిక్ష పరిశోధన సంస్థగా చరిత్ర సృష్టించింది సృష్టించింది ఆ కంపెనీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది హ్యూస్టన్కి చెందినటువంటి ఈ కంపెనీ అభివృద్ధి చేసినటువంటి ఇక్కడ ఒడిసస్ అనేటువంటి ల్యాండర్. ఈ పేరు కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. కంపెనీ పేరు గుర్తుంచుకోండి, అది తయారు చేసినటువంటి ల్యాండర్ కూడా ఇంపార్టెంట్. సో భారత కాలమానం ప్రకారం ఇది శుక్రవారం తెల్లవారుజామున దాదాపుగా ఐదు గంటల సమయంలో చంద్రుడు చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువం వద్ద దిగింది అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇది మనకు ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది మొట్టమొదటి ప్రైవేట్ ల్యాండర్ అంట, చంద్రుడిపై దిగినటువంటి మొట్టమొదటి ప్రైవేట్ ల్యాండర్. దీని పేరు వచ్చేసి పేరు వచ్చేసి ఇక్కడ మనకు ఒడిసస్ అనేటువంటి ల్యాండర్. ఈ పేరు గుర్తుంచుకోండి. ఈ ఇంట్యూటివ్ మిషన్ అనేటువంటి సంస్థ పేరు కూడా గుర్తుంచుకోండి. నేరుగా వీటికి సంబంధించి మనకు బిట్స్ అడగవచ్చు. సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను, ఇటీవల కాలంలో మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ పైన ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే సరోగసి నిబంధనలో సవరణలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇకపై దాత నుంచి అండం వీర్యం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సరోగసి చట్టానికి సంబంధించిన నిబంధనలు కూడా చూడండి. రీసెంట్గా దానికి సంబంధించిన సవరణ చట్టం తీసుకొచ్చారు రెండు వేల ఇరవై రెండులో. కంప్లీట్ డీటెయిల్స్ చదవండి. సో సరోగసి ద్వారా తల్లిదండ్రులు కావాలని కావాలని కలలు కంటున్నటువంటి దంపతులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. సరోగసి రెండు వేల ఇరవై రెండు నిబంధనలకు తాజాగా కొన్ని సవరణలు అయితే చేసింది. సో గత నిబంధనల ప్రకారం పిల్లలు పుట్టే అవకాశం లేనటువంటి వివాహిత జంటలు మాత్రమే సరోగసి ఉపయోగించుకోవాలి. సరోగసికి వినియోగించేటువంటి అండం కావచ్చు, వీర్యం వారు వారివి లేదా వారి దగ్గరి బంధువులు అయి ఉండాలి. కానీ సవరించినటువంటి నిబంధనల ప్రకారం ఇప్పుడు వివాహిత జంటలో ఒక భాగస్వామి అండం లేదా వీర్యాన్ని వినియోగించలేనటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు భార్య లేదా భర్త అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని జిల్లా మెడికల్ బోర్డు ధృవీకరిస్తే వారు సరోగసి కోసం దాత అండం లేదా వీర్యాన్ని ఉపయోగించుకునేటువంటి అనుమతినిచ్చినట్టు ఇక్కడ చూడొచ్చు. సో ఇది దీనికి సంబంధించినటువంటి సవరణ. అండ్ దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా చూడండి. సరోగసికి సంబంధించినటువంటి మనకు చట్టం వచ్చింది కదా, ఆ చట్టానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూడండి. మనకు బిట్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది ఈ ఏరియా నుంచి. ఇక నెక్స్ట్ విషయం అయితే స్టార్టప్స్ ఔత్సాహిక పరిశ్రమ పారిశ్రామికవేత్తల కోసం యూకో బ్యాంక్ ఆరంభ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు స్టార్టప్స్ కావచ్చు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు తోడ్పడి తోడ్పాటు అందించేందుకు గాను మనకు యూకో బ్యాంక్ ఆరంభ అనే పేరుతోటి ఒక కార్యక్రమాన్ని అయితే తీసుకొచ్చింది. ఇది గుర్తుంచుకోండి. ఇటీవల ఆరంభ అనేటువంటి పేరుతోటి ఈ క్రింది ఏ సంస్థ మనకు ఈ నూతన కార్యక్రమాన్ని చేపట్టింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది మనకు అడుగు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇటువంటి అంతకుముందు కూడా చాలాసార్లు అడిగారు. ఏదైనా ఒక సంస్థ తీసుకొచ్చిన వాటికి సంబంధించి డైరెక్ట్గా మనకు అడుగుతున్నారు. సో ఇక్కడ బ్యాంక్ ఏంటంటే మనకు యూకో బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మనోహర్ జోషి కన్నుమూత అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ముంబైలో ముంబైలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచినటువంటి మాజీ లోక్సభ స్పీకర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు మాజీ లోక్సభ స్పీకర్, అదేవిధంగా మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మనోహర్ జోషి నిన్న చనిపోతూ మనకు వార్తల్లో అయితే ఉండడం జరిగింది. గుండెపోటుతో ఆయన బుధవారం చనిపోయినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇతను మాజీ స్పీకర్గా చేశారు, అంటే లోక్సభ స్పీకర్గా చేశారు, అదేవిధంగా మహారాష్ట్రకు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. సో ఇక్కడ నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి నైన్టీన్ నైంటీ నైన్ మధ్య కాలంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు. రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు మధ్య కాలంలో వాజ్పేయి ప్రభుత్వంలో లోక్సభ స్పీకర్గా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. సో నిన్న మనకు చనిపోతూ వార్తల్లో నిలవడం జరిగింది. సో పేరు గుర్తుంచుకోండి, అతనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంశం గుర్తుంచుకోండి. ఇక కరెంట్ అఫైర్స్, మన వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే మనకు ఇది ఆల్రెడీ చూసాం. మనకు న్యాయరంగంలో భీష్మ పితామహుడిగా గుర్తింపు పొందినటువంటి ఫాలి శ్యామ్ నారిమన్ చనిపోతూ మనకు వార్తలు నిలవడం జరిగింది. కేశవానంద భారతి లాంటి ఎన్నో కేసులో మనకు ఇతను వాదనలు వినిపించినటువంటి వ్యక్తి అన్నమాట. సో గుర్తుంచుకోండి, మనం ఆల్రెడీ ప్రీవియస్లో దీనికి సంబంధించి చూసాం. ఇక భారత మాజీ క్రికెటర్ లాల్ చంద్ రాజ్పుత్ యూఏఈ జట్టుకు ప్రధాన కోచ్గా అయితే నియమితులయ్యారు. అంటే మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి వేరే వేరే దేశానికి ఇక్కడ యూఏఈ జట్టుకు కోచ్గా నియమితులయ్యారు కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈయన మూడేళ్ల పాటు ఆ పదవిలో కొనసాగుతారంటే ఇక్కడ ఒక అప్డేట్ జరుగుతుంది. ఇంకా అదేవిధంగా ప్రపంచంలో అత్యంత అత్యుత్తమ మూడు వందల సహకార కోఆపరేటివ్ సంస్థల్లో Indian Farmers Fertilizer Cooperative Limited ఇఫ్కోకు మళ్ళీ అగ్రస్థానం దక్కడం జరిగింది. ఆల్రెడీ నిన్న కూడా దీనికి సంబంధించి చూసాం. ఇవి మనకి వీక్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనమాట. సో వీటన్నిటిని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఒక్కరోజే మీకు కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా TSPSC, ఏపీపీఎస్సీకి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైట్ నోట్స్ కావచ్చు, వివిధ టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు తీసుకోండి. Thanks for watching. Thank you.